నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో పోలింగ్ అయితే ప్రశాంతంగా పూర్తయిపోయింది. జూన్ నాలుగున రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ రిజల్ట్స్తో మనకి ఆంధ్రప్రదేశ్లో సీఎం ఎవరు కాబోతున్నారు, అలాగే మనకి సెంట్రల్లో ప్రధాని ఎవరు కాబోతున్నారు, ఈ రెండు మనకి జూన్ నాలుగున తేలిపోబోతుంది. ఈ నేపథ్యంలో అనేక సర్వేలు వెలువడుతున్నాయి, మనం చూస్తున్నాం. అయితే తాజాగా మరో సర్వే వెలువడింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీ గెలుచుకుంటుంది, అలాగే ఎన్ని పార్లమెంటు స్థానాలు ఏ పార్టీ గెలుచుకుంటుంది, ఒక్కసారి సర్వే మనం పరిశీలిద్దాం. ఇక్కడ చూసుకుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిక్ట్స్ వచ్చి పదమూడు. ఈ పదమూడు డిస్ట్రిక్ట్స్లో శ్రీకాకుళంలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉంటే ఎనిమిది స్థానాల్లో ysrcp, కూటమి రెండు స్థానాల్లో గెలుస్తుంది. అంటే ఇక్కడ హోరాహోరీ ఏం లేదు, ఇక్కడ తేల్చేస్తారు. పది స్థానాల్లో ఎనిమిది స్థానాల్లో ysrcp గెలిస్తే కూటమి రెండు స్థానాలు. ఇక విజయనగరం చూసుకుంటే మొత్తం తొమ్మిది స్థానాలు ఉంటే ysrcp ఏడు స్థానాలు, బట్ కూటమి మాత్రం ఒకే ఒక్క స్థానంలో గెలుస్తుందని ఇక్కడ చెప్తున్నారు. కీన్ కాంటెస్ట్ అంటే హోరాహోరీ మాత్రం విజయనగరం జిల్లాలో ఒక స్థానంలో హోరాహోరీ ఉండే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నంలో మొత్తం పదిహేను ఆ స్థానాలు ఉంటే ఎనిమిది స్థానాల్లో ysrcp, కూటమి వచ్చి ఆరు స్థానాల్లో గెలుస్తుందని, ఒక స్థానంలో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఇక ఈస్ట్ గోదావరి చూసుకుంటే మొత్తం పంతొమ్మిది స్థానాలు. ఈ పంతొమ్మిది స్థానాల్లో ఎనిమిది స్థానాల్లో ysrcp గెలుస్తుంది, కూటమి ఎనిమిది స్థానాల్లో గెలుస్తుందని, బట్ మూడు ప్లేసెస్ లో మాత్రం హోరాహోరీ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అలాగే వెస్ట్ గోదావరి మనం చూసుకుంటే మొత్తం పదిహేను స్థానాలు ఉంటే ఐదు స్థానాల్లో ysrcp, కూటమి ఏడు స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు. అంటే వెస్ట్ గోదావరిలో కూటమికే ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి మనకి. అయితే మూడు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కృష్ణా డిస్ట్రిక్ట్ చూసుకుంటే మొత్తం పదహారు స్థానాలు ఉంటే తొమ్మిది స్థానాల్లో ysrcp, ఆరు స్థానాల్లో కూటమి, ఒక స్థానంలో పోటాపోటీ ఉండే అవకాశం. ఇక గుంటూరులో చూసుకుంటే మొత్తం పదిహేడు స్థానాలు ఉంటే ఏడు స్థానాల్లో ysrcp, ఏడు స్థానాల్లో కూటమి. అంటే చూసుకోవచ్చు ఇక్కడ ఈక్వల్. గుంటూరులో మాత్రం బ్యాలెన్సింగ్ గా ఉంది ysrcp అలాగే కూటమి. మూడు స్థానాల్లో కీన్ కాంటెస్ట్ ఉండే అవకాశం ఉంది. ప్రకాశంలో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే ఆరు స్థానాల్లో ysrcp, నాలుగు స్థానాల్లో కూటమి, రెండు స్థానాల్లో కీన్ కాంటెస్ట్. ఇక నెల్లూరులో మొత్తం పది స్థానాలు ఉంటే తొమ్మిది స్థానాల్లో ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. కేవలం ఒక స్థానంలో మాత్రమే కూటమికి అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ పోటాపోటీ అనేదంటూ ఏదీ లేదు. అలాగే ఇక చిత్తూరు ఒకసారి మనం చూసుకుంటే చిత్తూరులో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే పదకొండు స్థానాల్లో ysrcp, రెండు స్థానాల్లో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు, ఒక స్థానంలో మాత్రం పోటాపోటీ అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అనంతపూర్లో కూడా మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే పది స్థానాల్లో ysrcp, ఒక స్థానంలో కూటమి, మూడు స్థానాల్లో పోటాపోటీ కనిపిస్తోంది. కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే పదమూడు స్థానాల్లో ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కూటమికి ఒక్క సీట్ కూడా రాదని మనకు తెలుస్తోంది కర్నూలులో. బట్ ఒక ప్లేస్ లో మాత్రం పోటాపోటీ ఉంది. మరి ఈ పో ఈ పోటాపోటీలో tdp గెలుచుకుంటే మాత్రం ఇక్కడ ఒక స్థానం యాడ్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. కడపలో కూడా అంతే, మొత్తం పది స్థానాలు ఉంటే తొమ్మిది స్థానాల్లో ysrcp ఆ గెలుస్తుందని, కూటమికి మాత్రం ఎటువంటి సీటు రాదని, ఒకటి మాత్రం హోరాహోరీ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అంతే, ఈ హోరాహోరీ ఎవరు తేలితే అప్పుడు ఇక్కడ ఒక ఒకటైనా యాడ్ అవుద్ది, లేదంటే ఇక్కడ ఒకటి యాడ్ అయ్యి పదైనా అవుతాయి. ఈ విధంగా మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట పది స్థానాలు ysrcp గెలుచుకుంటుందని, నలభై ఐదు స్థానాలు కూటమికి, కానీ ఇరవై స్థానాల్లో మాత్రం పోటాపోటీ అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ ఇరవై స్థానాలు ఎక్కడైనా యాడ్ అవ్వచ్చు, ఇక్కడైనా యాడ్ అవ్వచ్చు అనమాట. ఈ విధంగా మనకి సర్వే ద్వారా తెలుస్తోంది. ఇక రీజన్ వైజ్ మనం ఒక్కసారి చూసుకుందాం. రీజన్ వైజ్ ఎగ్జిట్ పోల్స్ లో మనం చూసుకుంటే ఆ ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు స్థానాలు ఉంటే ysrcp కి ఇరవై మూడు స్థానాలు, కూటమికి తొమ్మిది స్థానాలు. అయితే కీన్ కాంటెస్ట్ మాత్రం రెండు స్థానాల్లో మనకు కనబడుతోంది. అలాగే గోదావరి అంటే ఈస్ట్ ప్లస్ వెస్ట్ గోదావరి మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు స్థానాలు ఉంటే పదమూడు స్థానాల్లో ysrcp గెలిస్తే కూటమి పదిహేను స్థానాల్లో, కీన్ కాంటెస్ట్ ఆరు స్థానాల్లో ఉన్నట్టు మనకు కనబడుతోంది. ఇక గుంటూరు మరియు కృష్ణాలో మనం చూసుకుంటే మొత్తం ముప్పై మూడు స్థానాలు ఉంటే పదహారు పదహారు స్థానాల్లో ysrcp, పదమూడు స్థానాల్లో కూటమి, నాలుగు స్థానాల్లో హోరాహోరీ ఉన్నట్టు మనకు చెబుతున్నారు. ఇక ప్రకాశం, నెల్లూరు కూడా చూసుకుంటే మొత్తం ఇరవై రెండు స్థానాలు ఉంటే పదిహేను స్థానాల్లో ysrcp, ఐదు స్థానాల్లో కూటమి, రెండు స్థానాల్లో పోటాపోటీ కనబడుతుంది. అలాగే రాయలసీమ చూసుకుంటే మొత్తం యాభై రెండు స్థానాలు ఉన్నాయి రాయలసీమలో. రాయలసీమలో మొత్తం నలభై మూడు స్థానాలు ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. కూటమికి మనకి ఇక్కడ మూడు స్థానాలు మాత్రమే రాయలసీమలో గెలిచే అవకాశాలు ఉన్నాయని సర్వే చెబుతోంది. ఆరు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఈ విధంగా మొత్తం టోటల్ అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై అయితే డెబ్బై ఐదు అయితే ysrcp నూట పది, ఎన్డీఏ కూటమి నలభై ఐదు, కీన్ కాంటెస్ట్ అయితే పై విధంగానే సేమ్ కీన్ కాంటెస్ట్ ఇరవై ఇరవై స్థానాల్లో మనకి పోటాపోటీ కనబడుతోంది. అలాగే total number of seats excluding east and west Godavari అంటే ఏవైతే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయో అవి తీసేస్తే మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ మనకి నూట నలభై ఒకటి ఉంటే ఈ నలభై నూట నలభై ఒకటిలో ysrcp కి తొంభై ఏడు వస్తాయని, ఎన్డీఏ కూటమికి ముప్పై స్థానాలు వస్తాయని, పద్నాలుగు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి అనమాట. అలాగే total number of seats excluding Rayalaseema అంటే రాయలసీమ డిస్ట్రిక్ట్స్ కనుక మనం తీసేస్తే మొత్తం నూట ఇరవై మూడు స్థానాలు. మొత్తం ఈ నూట ఇరవై మూడు స్థానాలు ysrcp కి అరవై ఏడు స్థానాలు వస్తే మనకి కూటమికి నలభై రెండు స్థానాలు, పోటాపోటీ వచ్చి పద్నాలుగు స్థానాలు గెలిచే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అలాగే పార్లమెంట్ ఒకసారి మనం చూసుకుందాం. పార్లమెంట్లో కూడా మనకి మొత్తం చూసుకుంటే ఇరవై ఐదు స్థానాల్లో ఏపీలో పార్లమెంటు ఎన్నికలు జరిగాయి. అయితే ఈ ఇరవై ఐదు స్థానాల్లో ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి ఒక్కసారి మనం గమనిద్దాం. ఈ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో అరకు పార్లమెంట్ అంటే ఇది ఎస్సీ నియోజకవర్గం మనకు తెలుసు. ఇక్కడ మనకి ysrcp కి గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చెట్టి తనూజ, తనూజ రాణి, కొత్తపల్లి గీత పోటీ చేశారు. అయితే తనూజ రాణికి అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతున్నాయి. అలాగే శ్రీకాకుళం పార్లమెంట్ చూసుకుంటే ఆ పేరడ తిలక్ పేరాడ తిలక్ అండ్ కింజరపు రామ్మోహన్ నాయుడు పోటీ చేయడం జరిగింది. ఈసారి తిలక్కి అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. లాస్ట్ టైం అయితే రామ్మోహన్ నాయుడు గెలవడం జరిగింది. ఈసారి ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే ద్వారా మనకు చెబుతున్నారు. అలాగే విజయనగరం పార్లమెంట్ కూడా ysrcp కే గెలిచే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. విశాఖపట్నం పార్లమెంట్ లో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరైనా గెలవచ్చు. ఇక్కడ మనకి బొత్స ఝాన్సీ లక్ష్మి అంటే బొత్స సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన భార్య బొత్స ఝాన్సీ విశాఖపట్నం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు ysrcp తరపున. అలాగే ఆ మాతుకుమల్లి భరత్ పోటీ చేస్తున్నారు ఎన్డీఏ కూటమి నుంచి. సో ఈ వీరిద్దరి మధ్య పోటీలో మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. భరత్ కూడా మనకు తెలుసు, ఆ నందమూరి బాలయ్య రెండవ అల్లుడుగా భరత్ మనకి తెలుసు. సో వీరిద్దరి మధ్య పోటీలో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎవరైనా గెలవచ్చు, పోటాపోటీ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక అనకాపల్లి పార్లమెంటు స్థానం చూసుకుంటే కూటమికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకినాడ పార్లమెంట్ కూడా కూటమికి అవకాశాలు కనబడుతున్నాయి. అమలాపురం పార్లమెంటు ఎస్సీ నియోజకవర్గం ఇది, ఇక్కడ కూడా కూటమికి అవకాశాలు మనకు కనబడుతున్నాయి. రాజమండ్రిలో మళ్ళీ ysrcp కి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ డాక్టర్ గుడీర్ శ్రీనివాస్ అండ్ పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ పురంధేశ్వరి ఓడిపోతారని చెప్తున్నారు రాజమండ్రి పార్లమెంట్ లో. ఆ శ్రీనివాస్కి అవకాశాలు ఉన్నట్లు మనకి తెలుస్తోంది. ysrcp కి ఇక్కడ సర్వే ద్వారా అయితే పాజిటివ్ వచ్చింది. ఇక నర్సాపూర్లో మనం చూసుకుంటే ఆ కూటమికి అవకాశాలు ఉన్నాయి. ఏలూరు పార్లమెంటు ysrcp కి అవకాశాలు ఉన్నాయి. అండ్ మచిలీపట్నం పార్లమెంట్ చూసుకుంటే కూటమికి అవకాశాలు ఉన్నాయి. విజయవాడ పార్లమెంట్ మళ్ళీ ysrcp కే ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కేశినేని శ్రీనివాస్, కేశినేని నానిగా పిలువబడే కేశ కేశినేని శ్రీనివాస్, అలాగే కేశినేని శివనాథ్ పోటీ చేశారు. సో వీరిద్దరిలో మాత్రం కేశినేని శ్రీనివాస్కే మరొకసారి అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టమవుతుంది. ఇవన్నీ పార్లమెంటు ఇదనమాట. పన్నెండు వరకు అయ్యాయి. ఇంకా మిగిలినవి చూద్దాం ఒకసారి. గుంటూరు పార్లమెంట్లో ఇవన్నీ ysrcp. ఇంకా Guntur, Narasaraopet parliament, Bapatla parliament S C నియోజకవర్గం, Ongole parliament, Nandyal parliament, Kurnool, Anantapur, Hindupur, Kadapa, Nellore, Tirupati, Rajampet, Chittoor. So వీటిలో మనం ఎస్సీ నియోజకవర్గాలు ఒకసారి గమనించుకుంటే బాపట్ల పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం, తిరుపతి పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం, చిత్తూరు పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ మొత్తం టోటల్గా మనం చూసుకుంటే ysrcp క్లీన్ స్వీప్ చేస్తున్నట్లు తెలుస్తోంది. బట్ రెండు చోట్ల మాత్రం హోరాహోరీ ఉండేలా మనకు కనపడుతోంది. ఒక్కసారి మనం గమనించుకుంటే నర్సరావుపేటలో మనకి నర్సరావుపేట పార్లమెంట్లో మాత్రం అనిల్ కుమార్ యాదవ్కి అలాగే శ్రీకృష్ణ దేవరాయలకి మధ్య పోటాపోటీ ఉండే ఛాన్సెస్ ఉంది. ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాపట్ల నియోజకవర్గం కూడా ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా నందిగం సురేష్ బాబు అలాగే ఆ కృష్ణ ప్రసాద్ పోటీ చేశారు. వీరిద్దరి మధ్య కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్టు మనకు కనబడుతోంది. ఇంకా మిగిలినవన్నీ కూడా ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. మొత్తానికి మనకి పార్లమెంటు స్థానాల్లో ysrcp పదిహేడు స్థానాలు గెలవబోతోంది అన్నట్టు, కూటమి ఐదు స్థానాల్లో గెలవబోతుంది అన్నట్టు, పోటాపోటీ మాత్రం మూడు స్థానాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్టు మనకి పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఈ సర్వే ద్వారా రిజల్ట్స్ తెలుస్తున్నాయి.
చూద్దాం ఏం జరుగుతుందో. ఇక అలాగే మనకి అసెంబ్లీ స్థానాల్లో డిస్ట్రిక్ట్స్ వైజ్ ఏ విధంగా ఉంది మనం ఒకసారి పరిశీలిద్దాం. మొదట కడప డిస్ట్రిక్ట్ మనం చూసుకుంటే మనకి కడప డిస్ట్రిక్ట్లో మనకి బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, రాజంపేట, కోడూరు, ఆ రాయచోటి ఈ పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాల్లో మనం చూసుకుంటే ఇదివరకు చెప్పుకున్నాం మొత్తం రాయలసీమ మొత్తం ysrcp క్లీన్ స్వీప్ చేస్తుంది అని చెప్పి కడపలో కేవలం ఇక్కడ అంజాద్ బాషా షేక్ ఈయన కడప నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూటమి నుంచి ysrcp నుంచి అంజాద్ బాషా పోటీ చేస్తే, కూటమి నుంచి మనం చూసుకుంటే ఆ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ మాత్రమే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తున్నాయి. అంటే కడపలో కడప నియోజకవర్గంలో మాత్రమే పోటా పోటీ ఉంటుంది. మిగిలిన అన్ని కడపలో ఉన్న మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో కూడా ysrcp క్లీన్ స్వీప్ చేస్తున్నట్లు మనకు కనబడుతోంది. మొత్తానికి ysrcp పది స్థానాల్లో తొమ్మిది స్థానాలు, ఎన్డీఏ కూటమికి జీరో, పోటా పోటీ ఒకటి. ఈ ఒకటి ఎక్కడ యాడ్ అయితే అక్కడ యాడ్ అవుతుంది అనమాట. చూసుకుంటే ఇక కర్నూలు డిస్ట్రిక్ట్ లో కూడా మొత్తం పద్నాలుగు స్థానాలు మనం గమనించవచ్చు. పద్నాలుగు స్థానాల్లో మొత్తం ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు. ఓన్లీ కర్నూలులో మనం చూసుకుంటే ఇంతియాజ్ అహ్మద్ పోటీ చేశారు ysrcp తరపు నుంచి, టీజీ భరత్ పోటీ చేశారు. వీరిద్దరికి మధ్య మాత్రం కీన్ కాంటెస్ట్ పోటాపోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా కర్నూలులో కూడా ysrcp పదమూడు స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తుంది. హోరాహోరీ మాత్రం ఒక స్థానం, కూటమిలో జీరో చూపిస్తున్నారు. అలాగే మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో కూడా మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే పద్నాలుగు స్థానాల్లో మనకి హిందూపూర్లో పోటాపోటీ చూపిస్తున్న హిందూపూర్లో ysrcp తరపు నుంచి దీపిక, మనకి కూటమి తరపు నుంచి నందమూరి బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ ఈసారి హ్యాట్రిక్ కొడతారనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం చూసుకుంటే హిందూపూర్లో tdp ఆవిర్భవించినప్పటి నుంచి కూడా మరొక పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. అయితే ఈసారి కూడా నందమూరి బాలయ్యకే ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి. అయితే దీపిక కూడా గట్టి పోటీ ఇస్తారని ఇక్కడ హోరాహోరీ ఉండే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. ఇక అలాగే ఆ పెనుకొండలో కూడా ఇక్కడ కూటమికి అవకాశాలు కనబడుతున్నాయి. మిగిలిన అన్ని చోట్ల ysrcp కనిపిస్తోంది. కానీ ఇక రాయదుర్గ్లో మనం చూసుకుంటే గోవిందరెడ్డి, శ్రీనివాసులు పోటీ చేస్తే ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. అండ్ తాడిపత్రిలో కూడా అంతే, పెద్దారెడ్డి అండ్ అష్మిత అష్మిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఈ విధంగా ysrcp లో ఆ పది స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లు అనంతపూర్లో మనకి స్పష్టమవుతోంది. కూటమికి మాత్రం ఒక స్థానం, కీన్ కాంటెస్ట్ అనేది మూడు స్థానాల్లో ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక చిత్తూరు డిస్ట్రిక్ట్ ఒకటి చూసుకుంటే చిత్తూరు డిస్ట్రిక్ట్ లో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉన్నాయి నియోజకవర్గాలు. ఇక్కడ కూడా అంతే, నగరిలో ఆ రోజా మరియు ఆ గాలి భానుప్రకాష్ పోటీ చేస్తున్నారు. అయితే నగరిలో ఆర్కే రోజా ఓడిపోబోతున్నారు. ఇక్కడ మాత్రం ఈసారి tdp జెండా ఎగరబోతోంది అని చెప్పి ఆ మనకి అర్థమవుతోంది. ఇక్కడ చూడండి, కూటమికే మనకి పాజిటివ్ రిజల్ట్ కనబడుతోంది. అలాగే పలమనేరులో మనం చూసుకుంటే ఆ వెంకటగౌడ, అలాగే ఇక్కడ నుంచి అమర్నాథ్ రెడ్డి పోటీ చేశారు. ఇక్కడ కూడా కూటమికి అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అలాగే కుప్పంలో మనం చూసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్ నియోజకవర్గం కుప్పం. కుప్పం కూడా అంతే, ఆ tdp ఆవిర్భవించినప్పటి నుంచి ఇంకొక పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. అలాగే మనకి chandrababu నాయుడు గారు మనకు తెలుసు, ఆయన tdp లోకి వచ్చాక కానీ ముందు కానీ మొత్తం వరుసగా ఎనిమిది సార్లు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన ఒక రికార్డు ఉంది ఆయనకి. అయితే ఈసారి మాత్రం chandrababu నాయుడికి ఇక్కడ పోటా పోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. ఇక్కడ ysrcp తరపున కేఆర్జే భరత్ పోటీ చేస్తుండగా కుప్పం నుంచి యాజ్ యూజువల్ కూటమి తరపున నారా chandrababu నాయుడు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ విధంగా మనం చిత్తూరు డిస్ట్రిక్ట్ లో మనం చూసుకుంటే ysrcp పదకొండు స్థానాల్లో గెలిస్తే కూటమి రెండు స్థానాల్లో, హోరాహోరీ ఒక స్థానంలో ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఇప్పుడు మనం నెల్లూరు డిస్ట్రిక్ట్ చూసుకుంటే నెల్లూరులో మొత్తం పది స్థానాలు చూసుకుంటే కేవలం మనం చూసుకుంటే నెల్లూరు సిటీలో మాత్రమే కూటమికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక్కడ ysrcp తరపు నుంచి ఎండి ఖలీల్ పోటీ చేస్తుంటే ఆ కూటమి తరపు నుంచి నారాయణ పొంగూరు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నారాయణ పొంగూరుకి అవకాశాలు కనబడుతున్నాయి. ఆ విధంగా ysrcp తొమ్మిది స్థానాల్లో గెలిస్తే కూటమి ఒక స్థానంలో, కీన్ కాంటెస్ట్ అనేది ఇక్కడ జీరో అనమాట. పోటాపోటీ అనేది ఇక్కడ మనకి కనిపించట్లేదు నెల్లూరులో. ఓకే, ప్రకాశం డిస్ట్రిక్ట్లో ప్రకాశం డిస్ట్రిక్ట్లో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే ఈ పన్నెండు స్థానాల్లో ఆ మొదట కందుకూరులో పోటాపోటీ ఉంటుందని తెలుస్తోంది. అలాగే ఇక్కడ ఒంగోలులో కూటమికి అవకాశాలు ఉన్నట్లు అండ్ కొండపిలో కూడా కూటమికి అవకాశాలు ఉన్నట్లు కనబడుతోంది. అద్దంకిలో కూడా కూటమికి అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. చీరాలలో పోటాపోటీ ఉండే ఛాన్సెస్ కనబడుతున్నాయి. అలాగే సంతనూతలపాడులో మళ్ళీ కూటమికి అవకాశాలు కనబడుతున్నాయి. మిగిలిన అన్ని చోట్ల ysrcp గెలుస్తుందని చెబుతున్నారు. మొత్తానికి టోటల్ అసెంబ్లీ ప్లేసెస్ పన్నెండు ఉంటే ఆరు స్థానాల్లో ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు, కూటమి నాలుగు స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అయితే రెండు స్థానాల్లో మాత్రం పోటాపోటీ కనబడుతోంది. ఇక గుంటూరు డిస్ట్రిక్ట్ మనం చూసుకుంటే గుంటూరు డిస్ట్రిక్ట్ లో మొత్తం పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు స్థానాల్లో మనం చూసుకుంటే మొత్తం ఇంచుమించుగా చెరి సమానంగా ఇక్కడ గెలుపోటములు మనం చూడొచ్చు. కొన్ని చోట్ల కూటమి గెలిచే అవకాశాలు, కొన్ని చోట్ల ysrcp గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ పోటాపోటీ ఎక్కడుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ మాచర్లలో పోటాపోటీ మనకు కనబడుతోంది. అలాగే గురజాలలో పోటాపోటీ కనబడుతోంది. అలాగే గుంటూరు ఈస్ట్ లో మనకి పోటాపోటీగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విధంగా మొత్తం గుంటూరు డిస్ట్రిక్ట్ లో పదిహేడు స్థానాలు ఉంటే ysrcp ఏడు స్థానాలు, నేను చెప్పాను కదా ఇక్కడ కూటమి కూడా ఏడు స్థానాలు, సరే చెరి సమానంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ పోటాపోటీ మాత్రం మూడు స్థానాల్లో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ మూడు స్థానాలు ఎటో డిసైడ్ అయితే దాన్ని బట్టి ఈ డిస్ట్రిక్ట్ లో ఎవరు ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయో తెలిసే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇక కృష్ణా డిస్ట్రిక్ట్ మనం చూసుకుంటే మొత్తం పదహారు స్థానాలు ఉంటే కృష్ణా డిస్ట్రిక్ట్ లో కూడా ఎక్కువగా ysrcp రేషియో మనకి కనిపిస్తోంది. అయితే కేవలం విజయవాడ ఈస్ట్ లో పోటాపోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన ఒక ఆరు చోట్ల ఆ కూటమికి ఛాన్సెస్ ఉన్నాయి. విజయవాడ సెంట్రల్లో అయితే కానీ, ఆ మైలవరంలో అయితే కానీ, నందిగామలో అయితే కానీ, అండ్ గన్నవరంలో కూడా కూటమికి ఛాన్సెస్ కనపడుతున్నాయి. అండ్ పెడనాలో కూడా కూటమికి ఛాన్సెస్ కనపడుతున్నాయి. అవనిగడ్డలో కూడా కూటమికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మిగిలిన అన్ని చోట్ల ysrcp గెలిచే అవకాశాలు ఉన్నాయని సర్వే చెబుతోంది. టోటల్ అసెంబ్లీ సో ఇక్కడ పదహారు స్థానాలు అయితే ysrcp తొమ్మిది స్థానాలు, కూటమి ఆరు స్థానాలు, హోరాహోరీ అనేది ఒక్క స్థానంలో మనకి ఇక్కడ చెబుతున్నారు. ఇక వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ చూసుకుంటే మొత్తం పదిహేను స్థానాలు చూసుకుంటే పదిహేను స్థానాల్లో ఇక్కడైతే వెస్ట్ గోదావరిలో అయితే కూటమి మెజారిటీ మనం చూడొచ్చు, ఎక్కువ స్థానాల్లో కూటమి గెలిచినట్లు చెప్తున్నారు. అలాగే పోటాపోటీ కూడా ఇక్కడ త్రీ మూడు స్థానాల్లో పోటాపోటీ, ఆ చింతలపూడిలో పోటాపోటీ ఉంటుందని చెబుతున్నారు. అలాగే భీమవరంలో పోటాపోటీ ఉంటుందని చెబుతున్నారు. అలాగే ఉండిలో మనకి పోటాపోటీ, ఉండి మనకు తెలుసు ఇక్కడ ఆల్రెడీ మనకి పివిఎల్ఎన్ రాజు మనకి ysrcp తరపు నుంచి పోటీ చేస్తే ఎన్డీఏ కూటమి నుంచి రఘురామకృష్ణంరాజుకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన అందువల్ల అక్కడ ఆల్రెడీ ఆ స్ట్రాంగ్ లీడర్గా ఉన్న రామరాజు హర్ట్ అవ్వడం, ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయడం, ఇదంతా కూడా వీటన్నింటి వల్ల కూడా ఇక్కడ పోటాపోటీ ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే మనం టోటల్ టోటల్ అసెంబ్లీ ప్లేసెస్ మనం ఫిఫ్టీన్ అనుకుంటే ysrcp ఐదు స్థానాల్లో గెలిస్తే కూటమికి ఏడు స్థానాల్లో అవకాశాలు కొన్నట్టు కనిపిస్తున్నాయి. అయితే పోటాపోటీ మాత్రం మూడు స్థానాల్లో కనిపిస్తుంది. ఆ విధంగా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మాత్రం ఎక్కువగా కూటమికే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మెజారిటీ కూటమి గెలుచుకుంటుందని మనకి సర్వే ద్వారా తెలుస్తుంది. ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఒకసారి చూద్దాం. మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉంటే ఈ పంతొమ్మిది స్థానాల్లో కూడా ఇక్కడ కూడా ఈక్వల్ గా ఉంది, ఎక్కడ ఎవరిది తక్కువ ఎక్కువ లేదు. ysrcp ఒక చోట గెలిస్తే కూటమి ఒక చోట గెలుస్తుంది. అలాగే ఒక మూడు చోట్ల అయితే పోటాపోటీ ఉంటుందని మనకు చెప్తున్నారు. కాకినాడ సిటీలో పోటాపోటీ ఉంటుందని మనకు తెలుస్తోంది. అలాగే పత్తిపాడులో పోటాపోటీ ఉంటుందని అంటున్నారు. అలాగే గన్నవరంలో కూడా పోటాపోటీ ఉండే ఛాన్సెస్ కనిపిస్తోంది. అలాగే ఈస్ట్ గోదావరిలో మనం చూసుకుంటే మొత్తం ysrcp ఆ ఎనిమిది స్థానాల్లో, ఎన్టీఏ కూటమి ఎనిమిది స్థానాల్లో చూసారా ఈక్వల్ గా గెలుస్తుందని చెబుతున్నారు. ఒక మూడు స్థానాల్లో పోటాపోటీ ఉండే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. ఇక విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ఒక్కసారి గమనిద్దాం. ఇక్కడ మొత్తం పదిహేను స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేను స్థానాల్లో ఎక్కువగా మెజారిటీ ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనబడుతున్నాయి. అయితే కూటమి కూడా ఏం తక్కువ లేదు, కూటమి కూడా చాలా స్థానాల్లో గెలుచుకుంటుంది. అయితే పాయకరావుపేటలో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కంబాల జోగులు అలాగే వెంగళపూడి అనిత పోటీ చేస్తున్నారు. ఈ ప్లేసెస్ లో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది, ఎవరైనా గెలవచ్చు. ఈ విధంగా మనం విశాఖపట్నం అసెంబ్లీ స్థానాలు మొత్తం పదిహేను ఉంటే ysrcp ఎనిమిది స్థానాల్లో, కూటమి ఆరు స్థానాల్లో, పోటాపోటీ ఒక్క స్థానంలో నెలకొనే అవకాశం కనబడుతోంది. ఇక విజయనగరం డిస్ట్రిక్ట్ చూసుకుంటే మొత్తం తొమ్మిది స్థానాలు ఉంటే ఈ తొమ్మిది స్థానాలు మొత్తం ysrcp గెలుస్తుందని చెప్పి మనకు కనపడుతోంది. ఓన్లీ శృంగవరపు కోటలో మాత్రమే మనకి కూటమికి ఛాన్సెస్ కనపడుతున్నాయి. అలాగే బొబ్బిలిలో పోటాపోటీ ఉంటుందని అంటున్నారు, ఎవరైనా గెలవచ్చు. ఈ విధంగా విజయనగరంలో మొత్తం తొమ్మిది స్థానాలు ఉంటే ysrcp ఏడు స్థానాలు, కూటమికి ఒక స్థానం, పోటాపోటీ ఒక స్థానంగా చెబుతున్నారు. ఇక శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చూసుకుంటే శ్రీకాకుళంలో మొత్తం పది స్థానాలు ఉన్నాయి. ఈ పది స్థానాల్లో ysrcp ఎనిమిది స్థానాలు, కూటమి రెండు స్థానాలు. కీన్ కాంటెస్ట్ అనేదంటూ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో లేదని చెబుతున్నారు. అయితే ఎన్డీఏ కూటమి ఎక్కడ గెలుస్తుందో ఒకసారి మనం చూసుకుంటే టెక్కలిలో మనకి ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతోంది. అలాగే ఆమదాల వలసలో ఎన్డీఏ కూటమి గెలిచేలా కనిపిస్తోంది. మిగిలిన ఎనిమిది స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సర్వే చెబుతోంది. ఈ విధంగా మొత్తం పదమూడు జిల్లాల్లో కూడా ఎక్కువ మెజారిటీ కేవలం వెస్ట్ గోదావరి మాత్రమే మనకి tdp ఎక్కువ స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు, మిగతా అన్ని చోట్ల కూడా ysrcp ఒకటో లేదంటే రెండు నెంబర్స్ అయినా ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు మనకు కనబడుతోంది. మొత్తంగా మనం చూసుకుంటే నూట ఐదు నుంచి నూట పది స్థానాల్లో ysrcp గెలిచే అవకాశాలు ఉన్నట్లు, నలభై ఐదు నుంచి యాభై స్థానాల్లో కూటమికి ఛాన్సెస్ ఉన్నట్లు మరి చెబుతున్నారు. అయితే ఇరవై స్థానాల్లో మాత్రం పోటా పోటీ ఉంటుంది అని అంటున్నారు. అయితే చూడాలి, మనం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు మనం చూసుకుంటే ఈ సర్వేలకు అతీతంగా ఒక్కసారి చూసుకుంటే ప్రతి చోట ఎవరికి వారు గెలుపు ధీమాతో ఉన్నారు. అలాగే ఆ హోరాహోరీగా ఉండే అవకాశాలు, అంటే ఏ పార్టీ గెలిచినా సరే హోరాహోరీగా ఎడ్జ్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లే కనబడుతున్నాయి తప్ప ఏ ఒక్క పార్టీ క్లీన్ స్వీప్ చేసే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు. అయితే అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ రిజల్ట్స్ కోసం. ఈ మధ్యలో అనేక సర్వేలు వస్తున్నాయి. అయితే కొంతమంది కూటమి గెలుస్తుందని సర్వే ద్వారా తెలియజేస్తే, కొంతమంది మరొకసారి ysrcp గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెబుతున్నారు. అయితే చూడాలి, జూన్ నాలుగు అయితే వస్తే గానీ ఈ ఓట్ల లెక్కింపు అయ్యి ఒక క్లారిటీ వస్తే గానీ మనకి సస్పెన్స్కి అయితే తెరపడదు. మనం వెయిట్ చేద్దాం.